Hi friends, welcome to my channel. Washing machine unboxing చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎల్జీ వాషింగ్ మిషన్ తక్కువ కాస్ట్లో దొరికింది ఫ్రెండ్స్, చాలా తక్కువ కాస్ట్లో తీసుకున్నాను. మిషన్ ఖరాబ్ అవ్వకుండా బాగా పర్టికులర్గా అంటే మంచిగా థర్మాకోల్ షీట్ అవన్నీ బాగా పెట్టారు. ప్యాకింగ్ కూడా బాగుంది. మిషన్ డిస్టర్బ్ అవుతుంది కదా ట్రాన్స్పోర్ట్ వల్ల, అలా కాకుండా మంచిగా ప్యాక్ చేశారు.
Okay.
Washing machine maroon and white కలర్లో ఉంది. మెరూన్ బార్డర్స్ ఇచ్చారు అంతే.
ఫోన్ వచ్చాడు.
సింపుల్ గానే ఉంది. అంటే మనం వెయిట్ కూడా ఏం లేదు, అటు ఇటు మూవ్ చేసుకోవడానికి బాగుంటుంది, ఈజీగా ఉంటుంది. ఇక్కడ on off buttons, normal strong పెట్టుకోవడానికి, డ్రైన్ చేయడం, వాటర్ వదిలిపెట్టడం, గుడ్ వైట్ ఇలా ఉంది. 5 స్టార్ రేటింగ్ ఇచ్చారు దీనికైతే. మనం వాష్ సెలెక్ట్ చేసుకోవటం, వాటర్ వదిలేయడం, డ్రైన్. లోపలైతే ఇలా ఉంది ఫ్రెండ్స్. వాటర్ తీసుకొని మనం లిక్విడ్ వేసి బట్టలు వేసేయాలి, ఆన్ చేసుకోవాలి. ఒకరోజు అలా మనం బట్టలు వేసిన వీడియో కూడా తీస్తాను, ఎలా వాష్ చేసుకోవాలి అనేది కూడా. ఈ పక్కనైతే డ్రై చేసుకోవడానికి ఇచ్చారు. లోపల కొన్ని థింగ్స్ అయితే ఉన్నాయి మిషన్ కి ఉపయోగపడేవి. పైప్ కనెక్షన్, వాటర్ వదిలేయడానికి కొన్ని థింగ్స్ ఇచ్చారు. లిక్విడ్ కూడా ఇచ్చారు, చూద్దాం ఆ లిక్విడ్ ఏంటా అని.
ఇస్తారు మనకి పెట్టద్దులే.
ఏరియల్ వాళ్ళది లిక్విడ్ ఇచ్చారు. Washing machine side cleaning అన్నమాట.
Washing machine.
క్లీనింగ్ లిక్విడ్ ఇచ్చారు వాళ్ళు ఫ్రీగా మనకి.
మిషన్ అయితే ఇలా లోపలైతే ఇలా ఉంది, డ్రై చేసుకునేది. మిషన్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది ఫ్రెండ్స్. తక్కువ కాస్ట్లోనే వచ్చింది మనకి. Thank you friends. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు అందరికీ thank you.
చిన్న గంట కట్టింది.
Like చేయండి ఫ్రెండ్స్ మర్చిపోకుండా.